హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీని. మీరు చూస్తున్నవి Ajanta guhalu. షిరిడి సాయిబాబాని చూడటానికి వెళ్ళిన వారు అక్కడికి దగ్గరలో ఉన్నటువంటి సందర్శనీయ ప్రదేశాలను చూడటం ఆనవాయితీ. ఆ విధంగా మరి షిరిడీకి దగ్గరలో అంటే మరీ దగ్గరలో కాదు కానీ 215 కిలోమీటర్ల దూరంలో ఈ Ajanta guhalu ఉన్నాయి. ఈ గుహలు మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో ఉన్నాయన్నమాట. Ajanta guhalu చాలా పురాతనమైనటువంటి వర్ణ చిత్రాలను కలిగి ఉన్నాయి. అది ఇక్కడ స్పెషాలిటీ. మరి ఈ ఔరంగాబాద్ జిల్లాని ప్రస్తుతం ఛత్రపతి సంభాజీనగర్ జిల్లా అంటున్నారు. ఈ ఛత్రపతి సంభాజీనగర్ జిల్లా ఒకప్పుడు ఔరంగాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మరి పడమటి కనుమలలోని సహ్యాద్రి పర్వత శ్రేణులో వాఘేరా నది ఒడ్డున ఈ రాక్ కట్ కేవ్స్ నిర్మించబడ్డాయి. ఈ గుహలు అజంతా గ్రామానికి 3.5 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇక్కడ మొత్తం 29 గుహలు ఉన్నాయి. వాటిలో 4 గుహలు చైత్యాలు లేదా ప్రార్థనా మందిరాలు అంటారు. మిగిలినటువంటి 25 గుహలు కూడా విహారాలు లేదా మరి నివాసాలుగా వాడినట్లుగా మనకి చరిత్ర చెప్తుంది. ఇదిగో మరి ఇక్కడంతా దగ్గరకు వచ్చేసాము. ఇక్కడి నుంచి కొద్దిగా డౌన్ అవ్వాలన్నమాట. ఈ డౌన్ అయితే అక్కడి నుంచి గుహలు ప్రారంభమవుతున్నాయి. రండి, మొదటి గుహలోకి ప్రవేశించాం. ఈ మొదటి గుహలో ఒక ముఖ్యమైనటువంటి చిత్రం ఇదిగో ఇది. ఈ కుడ్య చిత్రం ఇది బోధిసత్వ పద్మపాణి. ఇది మనం చిన్నప్పుడు చదువుకున్నప్పుడు పుస్తకాల్లో మనం చూసేవాళ్ళం. అంటే బుద్ధుడిగా మారటానికి ముందు బోధిసత్వుని యొక్క బొమ్మది. ఇది అలనాటి గుప్తుల యొక్క గుప్త రాజవంశం యొక్క కళల యొక్క అందము మరియు సాంప్రదాయకతని అది ప్రతిబింబిస్తుంది అనమాట. అంత అందమైనటువంటి పెయింటింగ్స్ న్యాచురల్ కలర్స్ తోటి, అంటే ఈ టమాటా, బీట్రూటు, క్యారెట్ వెజిటబుల్స్ తోటి అన్నీ వాటితోటి తయారు చేసినటువంటి పెయింటింగ్స్ తోటి ఇక్కడ మరి బొమ్మలు చిత్రించడం జరిగిందనమాట. ఇదిగో బయటికి వచ్చేసాము, వేరే గుహకి వెళ్తాం కోసం బయటకు వచ్చామన్నమాట. చూడండి ఎంత అద్భుతమైనటువంటి దృశ్యం ఇది. మరి కళ్ళు ఎటు తిప్పినా మరి మరొక వైపుని అయ్యో అటువైపు ఎంత ఇంకా బాగుంది కదా అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఈ కొండ మొదటి భాగం పాదభాగంలో మరి ఈ గుహలు చెక్కబడ్డాయి. మరి అలనాటి ఆ శిల్పకారుల యొక్క మరి వారి యొక్క నేర్పరితనాన్ని ఏమని పొగడాలో నాకైతే మాటలైతే రావటం లేదు. మరి చక్కగా గోడల మీద మరి ఈ water colours, I mean natural colours తోటి పెయింటింగ్స్ వేయటం అయితేనేమి, మరి లోపల నివసించడానికి వీలుగా గదులు, అలాగే మరి వారి ఎదురుగా ఈ బోధిసత్వుని యొక్క చరిత్రను తెలిపేటటువంటి చిత్రాలు చక్కగా మరి గోడ మీద చెక్కడమే కాకుండా పైన రూఫ్ మీద మరి పెయింటింగ్స్ అవన్నీ కూడా న్యాచురల్ కలర్స్ తోటి వేసినటువంటి పెయింటింగ్స్ అవి ఈనాటికి ఉన్నాయంటే మరి ఎటువంటి మరి టెక్నిక్ వాడారో టెక్నాలజీ వాడారో అయితే నాకైతే అసలు ఊహకు అందటం లేదు. చూడండి, అవి అక్కడక్కడ కొద్దిగా డ్యామేజ్ అయినాయి, కానీ రంగులు మాత్రం చెక్కు చెదరకుండా ఈ రోజుకి అక్కడికి వచ్చినటువంటి చూపరులను కట్టిపడేస్తున్నాయి అన్నమాట. గుహ ఒక గుహ బయట ఇదిగో ఈ విధంగా మరి బోధిసత్వుని చరిత్రకు సంబంధించినటువంటి బొమ్మలు, చిత్రాలు, అసలు మనం కళ్ళకి ఫీస్ట్ అంటాం ఇదే అనమాట. ఇక్కడ గుహ బయట ఇదిగో కోతి తన పిల్లకి పాలిస్తూ చూపరులను బాగా ఆకట్టుకుంది. ఇది చూడండి, ఇక్కడ విదేశీయులు ఉన్నారు. ఈ ఫారినర్స్ ఇది కూడా Ajanta guhalu అయితే ఏనేమి, ఎల్లోరా గుహలు అయితేనేమి ఫారినర్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు. ఆ తల్లి పాలిచ్చే దృశ్యం, మరి ఆ తల్లి ప్రేమకి మరి ముద్దు గొలుపుతూ అందరూ కూడా అటువైపు ఫోటోలు దిగుతున్నారనమాట. ఇక ఇదిగో ఇక్కడ గైడ్, ఒక గ్రూపు గైడ్ని పెట్టుకుంది. నా ఉద్దేశంలో గైడ్ని పెట్టుకోవటం చాలా మంచిది. ఎంచేదంటే మనం ఏదో చూసేము వెళ్ళిపోతున్నాము అని అనుకుంటే అది పెద్ద యూజ్ఫుల్ కాదు. అదే గనక గైడ్ ఉన్నట్లయితే ప్రతి సన్నివేశాన్ని చక్కగా వర్ణిస్తాడు. ఇదిగో ఇది వాఘేరా నది. ఈ వాఘేరా నది ఒడ్డున ఉంది. నదికి అవతల వైపుకి వెళ్ళటానికి బ్రిడ్జ్ కూడా ఉంది. కిందకి దిగి వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు, అవతల ఒడ్డుకి వెళ్తున్నారు అనమాట. ఇదిగో కొద్ది కుడివైపున మరొక గుహ ఉంది. ఆ గుహ లోపలికి వెళ్ళి మరి దాన్ని కూడా చూద్దాం. చూడండి ప్రకృతి ఎంత అందంగా ఉంది అక్కడ. ఇది మరొక గుహలోకి వచ్చాం. నేను మొదట చెప్పినట్టుగా ఈ గుహల్లో కొన్నేమో ప్రార్థనా మందిరాలు, కొన్నేమో నివాస గృహాలు అని చెప్పుకున్నాం కదా. ఇది ఒక నివాస గృహం అనమాట. ఇది ఈ గృహం లోపల చాలా చిన్నగా, అంటే బహుశా సింగిల్ బెడ్రూమ్ టైప్లో అనిపించింది అనమాట. ఎలాగుందో చూడండి, కింద ఎంత సాపుగా ఉంది. కింద ఏ బెడ్స్ వేసుకునే వరకు మెత్తగా ఉండటానికి వేసుకుని ఉండొచ్చు, కానీ చాలా పొందికగా ఎంత కొండని మరి ఏ విధంగా మధ్యలో చూడండి ఎంత ప్లేస్ ఉందో మధ్యలో. అంటే అక్కడ కూర్చుని ప్రార్థన చేసుకోవటానికో చదువుకోవటానికో ఉపయోగించుకుని ఉండొచ్చు వారు. ఎంత విశాలంగా ఎలా చెక్కారబ్బా అనేది మాత్రం నాకు ఊహకందని ప్రశ్న. ఒక కొండని ఒక పద్ధతి ప్రకారం ఇటుకతో కట్టినట్టుగా ఈ విధంగా కట్టారంటే అలనాటి వారి యొక్క మరి టెక్నాలజీ ఇది క్రీస్తు పూర్వం, ఇది అంతా మాన్యువల్లే. అటువంటి మాన్యువల్ ఉన్నప్పుడు లోపల ఎంతో చీకటి ఉంటుంది. ఆ చీకటిలో ప్రతి ఒక్క కోణాన్ని అద్భుతంగా మరి విగ్రహాలను చెక్కడం అయితేనంటే ఏదో బండగా చెక్కేయటం వేరు, విగ్రహాలు చక్కగా నునుపుగా చెక్కడం వేరు. అది ఏ విధంగా సాధ్యమైంది అనేది మాత్రం ఇది అంతు చెక్కని ప్రశ్నది. ఇక్కడ మధ్యలో ఖాళీ ప్రదేశం, చుట్టూ కూడా కారిడార్ కింద ఉన్నదనమాట. ఎంత తీర్చిదిద్ది మరి చెక్కారో చూడండి. ఇది అంత రకరకాల డిజైన్స్ తోటి గోడల మీద బోధిసత్వుని అంటే బుద్ధుని జాతక కథల్ని వర్ణిస్తూ మరి శిల్పాల మీద చెక్కటం అంటే సిమెంట్ తోటి డిజైన్ చేయటం వేరు, ఒక కొండని శిలని మరి చక్కగా శిల్పంగా వారు అనుకున్న ఆకారంలో డిజైన్ చేయటం అంటే ఎంత కష్టసాధ్యమైనటువంటి పనో కదా అని అనిపిస్తుంది. మరి అలనాటి వారి యొక్క పనితనానికి మరి మనకి తార్కాణం కింద మన ముందు సాక్షాత్కరిస్తుంది. కొన్ని వందల సంవత్సరాల నాటి, కొన్ని వేల సంవత్సరాల నాటి మరి చెక్కినటువంటి అవి ఈ రోజుకి కూడా మన కళ్ళ ముందు ఈ విధంగా చక్కగా ఉన్నాయి అంటే వారిని ఎంత పొగిడినా తక్కువే, అవునా కదా మిత్రులారా? లోపల ఈ చీకటిగా ఉన్న చోట ముఖ్యమైన చోట మరి ఈ గవర్నమెంటు లైటింగ్ అది పెట్టిందనమాట. ఆ తర్వాత ఇదిగో బయటకు వచ్చేసాం. ఇది చూసాక మళ్ళీ కొద్ది ఎదరికి కొద్దిగా డౌన్కి వెళ్ళవలసి వస్తుంది అనమాట. దిగుతున్నాం కదా. కోతలు మాత్రం చాలా బీభత్సంగా ఉన్నాయండి. అయితే అవి మనల్ని ఏమీ చేయలేదు. చక్కగా పిల్ల కోతులు తెల్ల కోతులు ఆడుకుంటూ చూపరుల్ని ఆకట్టుకుంటున్నాయి. ఇక్కడ అస్సలు ఖాళీ లేదు ఈ ప్రదేశం అంతా కూడా. మరి మాకంటే ముందు స్కూల్ పిల్లలు, టీచర్స్ అది కూడా తీసుకొచ్చినట్టుకున్నారు. అలాగే ఫారినర్స్ ఉన్నారు. కొన్ని కుటుంబాలు కూడా కలిసిమెలిసి మరి ఈ గుహలను చూడటానికి రావటం చెప్పుకోదగినటువంటి విశేషం. అసలు ఇంత మారుమూలనున్నటువంటి గుహలు ఎలాగ బయటకు వచ్చాయో అనేది ఒకసారి చరిత్రలోకి, గతంలోకి వెళ్ళి చూద్దాము. బ్రిటిష్ వారు భారతదేశాన్ని పాలిస్తున్న కాలంలో 28వ అశ్విక దళానికి చెందిన జాన్ స్మిత్ అనే బ్రిటిష్ అధికారి ఒక రోజునట ఈ ప్రాంతానికి వచ్చారట. 1819 ఏప్రిల్ 23న పులిని వేటాడటం కోసం ఇక్కడికి రావడం జరిగిందట. ఆ వేటాడే సందర్భంలో ఇతనికి ఈ గుహ నెంబర్ 10 దగ్గర ఒక ప్రవేశ ద్వారం కనపడింది. ఏంటి కొండ గుహల్లో ఏదో ద్వారం ఉందేంటి, ఏదో ఇల్లులాగా ఉందేంటి అనుకుని అతను పరికించి చూసి ఒక్కడు వెళ్ళడానికి భయపడి ఆ జంకుతున్నాడు. అసలు ఈ గుహలు అప్పటికే స్థానికులు బాగా తెలుసట, కానీ ఇవి ఏదో లైట్ తీసుకున్నారు వాళ్ళు, వారి యొక్క చారిత్రక ప్రాధాన్యత వారికి తెలియదు అనమాట. అందుచేత ఈ జాన్ స్మిత్ గారు వెంటనే ఏం చేశారంటే సమీపంలో ఉన్నటువంటి గ్రామంలోకి వెళ్ళి గుహలోకి ప్రవేశించడం కష్టతరంగా ఉన్నటువంటి అడ్డదిడ్డంగా ఉన్న ఈ అడవి తీగల్ని పొదలన్నీ తొలగించడానికి గొడ్డలి, ఈటెలు, టార్చ్ లైటు, అదే డప్పులు, అంటే ఏదన్నా భయంకరమైన జంతువులు తరిమి వేయడానికి డప్పులు, వీటితోటి గ్రామస్తులను గుహ ప్రదేశం రమ్మని కోరాడట. ఆ విధంగా అక్కడికి చేరుకున్నాక మొత్తానికి తను లోపలికి గుహ లోపల ప్రవేశించాడు. అక్కడ ఆయన ఉన్నటువంటి బోధిసత్వుడి పెయింటింగ్ మీద తన పేరుని తేదీని ఆ గోడ మీద చెక్కించాడనమాట. ఇటువంటి ఈ గుహలు సోమవారం సందర్శించడానికి పర్మిషన్ లేదంటే ఆ రోజు సెలవు. Ajanta guhalu మిగిలిన రోజుల్లో ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు చూడొచ్చు. ఈ ప్రవేశ రుసుము ఒక్కొక్కరికి 35 రూపాయలు. అదే ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి పర్యాటకులకి అయితే ఒక్కొక్కరికి 550 రూపాయలు అన్నమాట. అయితే ఈ అజంతా గుహల్ని ఎవరు నిర్మించారు, ఎవరు సహకరించారని చూసినట్లయితే ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి శాతవాహనులు, వాకాటకులు మరియు గుప్త రాజవంశముల చేత ఈ గుహల యొక్క నిర్మాణానికి సహకారం అందినట్టుగా తెలుస్తుంది. క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 5వ శతాబ్దం వరకు, అంటే 600 సంవత్సరాల మధ్యకాలంలో ఈ గుహలు రూపొందించబడ్డాయి. అంటే ఈ గుహలు రెండు విభిన్న కాలాలలో కాలానికి ఒక దశ చొప్పున తయారు చేయబడ్డాయని తెలుస్తుంది. మొదటి దశ చూసినట్లయితే క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుండి 1వ శతాబ్దం వరకు నిర్మాణం జరిగే మొదటి దశ. రెండవ దశ వచ్చేటప్పటికి 5వ శతాబ్దంలో అంటే గుప్తుల కాలంలో ప్రారంభమైంది. నేను అనుకోవటం కూడా ఇక్కడ ఉన్నటువంటి కలర్ పెయింటింగ్స్ అవి కూడా 5వ శతాబ్దంలో అంటే గుప్తుల కాలంలోనే కొద్దిగా టెక్నాలజీ ఆధునికత వచ్చింది కాబట్టి అందువల్ల ఆ గుహల్లో మరి ఈ కలర్ పెయింటింగ్స్ ఉన్నాయనుకుంటున్నాను. మిగిలిన వాటిలో ఆ కలర్ పెయింటింగ్స్ లేవు పాత గుహల్లో. ఇక అజంతా గుహలు, ఎల్లోరా గుహల వల్ల మహారాష్ట్రకి అత్యంత ప్రాచుర్యం పొంది మరి ప్రపంచ పర్యాటక కేంద్రంగా మారింది. అజంతా గుహలు 6 శతాబ్దాల కాలంలో రాతి శిఖరాల నుండి చెక్కబడ్డాయి. ఈ ప్రాంతంలో ప్రయాణించే యాత్రికులు, సన్యాసులు, కళాకారులు మరియు వ్యాపారుల ద్వారా బౌద్ధ మత సిద్ధాంతాన్ని వ్యాప్తి చేయడానికి ఇవి ఉద్దేశించబడ్డాయని తెలుస్తుంది. ఇందులోని చాలా కళాఖండాలు చారిత్రక బుద్ధుని జీవితం నుండి ప్రేరణతో రూపొందాయని తెలుస్తుంది. ఈ విధంగా క్రీస్తు పూర్వం 2వ శతాబ్దంలో ప్రారంభించి క్రీస్తు శకం 6వ శతాబ్దం వరకు కొనసాగుతూ వచ్చినటువంటి బౌద్ధ మతం మరియు దాని కరుణామయతత్వాలచే ప్రేరణ పొందిన అజంతా మరియు ఎల్లోరా గుహల్లోని పెయింటింగ్లు మరియు శిల్పాలు ఈ రోజుకి సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయని చెప్పొచ్చు. ముఖ్యంగా అజంతా గుహల్లో 29 గుహల్లోనూ 1వ గుహ, 2వ గుహ, 4, 16, 17, 19, 24, 26 సంఖ్య గల గుహల్ని తప్పనిసరిగా చూడాలంటే కాస్త విశేషతను ఉన్నాయన్నమాట. అవి మిగిలినవి చూసినా చూడకపోయినా పర్లేదు, ఇవి ప్రత్యేకత సంతరించుకున్నాయి కాబట్టి వాటిని తప్పనిసరిగా ఈ 8 గుహలనైనా పూర్తిగా మరి చూడవలసి ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ గుహ చూడండి. ఈ గుహ ఎదర ఏనుగులు కూడా చెక్కబడ్డాయి. ఎంతంత ఏనుగులు ఉన్నాయి చూడండి. కొద్దిగా పైగా ఉన్నది. అయితే నేను ఏది కూడా చూసింది ఏది కూడా వదిలే బుద్ధి నాది కాదు, ప్రతిదీ కూడా సందర్శించాల్సిందే. ఇక్కడి నుంచి కొద్ది పైకి ఎక్కితే అక్కడ మరొక గుహ ఉందన్నమాట. పైకి మెట్ల మీదుగా నేను, నా మిత్రుడు అదే మా బావగారు సత్యనారాయణ గారు కలిపి పైకి వెళ్తున్నాం. కొంతమంది ఏమో మేము రాలేమంటే కింద ఉన్నారు. అక్కడికి వెళ్ళాక మరి ఇది దృశ్యం చూడండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అక్కడి నుంచి మరి గుహలు ఇంకా ఎదరికి మూవ్ అవుతున్నాయి అన్నమాట. ఇక్కడి నుంచి మళ్ళీ వేరే స్టెప్ కింద ఉన్నది, పై స్టెప్లో ఈ గుహలు ఉన్నాయి.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.
మీకు తెలియనటువంటి కొత్త విషయాలు తెలుసుకోవాలనుందా? కొత్త కొత్త ప్రదేశాలు చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.